Praise the Lord. దేవునికి మహిమ కలుగును కాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 8వ వచనము. నీ ముందర నడుచువాడు యెహోవాయే, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత శ్రేష్టమైన వాగ్దానము పరలోకపు తండ్రి అభయమిచ్చే వాగ్దానము అనుగ్రహిస్తున్నాడు. మన జీవిత యాత్రలో ఎన్నో లోయలు, కొండలు, ముళ్ళబాటలు దాటుకుంటూ వెళ్ళవలసి వస్తుంది. ఆ సమయాల్లో మన ముందు ఒక నమ్మకమైన మార్గదర్శి ఉంటే భయం లేకుండా సాఫీగా సంతోషంగా ప్రయాణిస్తాం. చిన్న బిడ్డలైనా ఒంటరిగా నడుస్తూ ఉన్నప్పుడు భయపడి నాన్న ఎక్కడున్నావని ఏడుస్తూ అటు ఇటు పరిగెడుతూ ఉంటారు. అల్లంత దూరాన నాన్న కనపడిన వెంటనే సంతోషంగా నవ్వుతూ వెళ్ళి హత్తుకొని ఏడుపు మానేస్తారు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆత్మీయ యాత్రలో సాతానుడు మనలను అనేక సార్లు గమ్యము చేరకుండా దారి మళ్ళిస్తాడు. అప్పుడు పాప ఊబిలో, శోధన అనే గుంటలో, నిరాశకు నిస్పృహకు లోనై మనం ముందుకు వెళ్ళలేక ఆగిపోయే ప్రమాదం ఎంతైనా ఉంది. అందుకే ప్రియ నేస్తమా, ఈరోజు మార్గదర్శిగా నీ జీవిత ప్రయాణంలో నీ పరలోకపు తండ్రి ఉండి నిన్ను ఎన్నడూ విడువక ఎడబాయక తన కృపగల హస్తములతో నిన్ను నడిపించి నీ గమ్యానికి, నిత్య జీవానికి చేరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఎంత గొప్ప ధన్యత కదా! నేడే ఆయన పాద సన్నిధికి చేరి నీ బలహీనమైన చేతిని ఆయన బలమైన హస్తాల్లో పెట్టి నీ ఆత్మీయ పయనము కొనసాగించు. దేవుడు ఇటు కృప నీకు అనుగ్రహించును గాక. రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ గొప్ప వాగ్దానము పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ ముందర నడుచువాడు యెహోవాయే, ఆయన నీకు తోడయుండును, నిన్ను విడువడు ఎడబాయడని ప్రభువా ఎంత గొప్ప ధైర్యం ఇచ్చే వాగ్దానమయ్యా ఈరోజు మాకు మీరు అనుగ్రహించినారు. ప్రార్థనలో ఏకీభించిన ప్రతి ఒక్కరిని ప్రభువా ఏ పరిస్థితుల గుండా వెళుచున్నారో సమస్తమే ఎరిగిన దేవా మీకెంతో స్తోత్రం చెల్లిస్తున్నాయా. నీ బిడ్డలను ప్రభువా చేయి పట్టుకుని నమ్మకమైన మార్గదర్శిగా ప్రభువా వారిని నడిపిస్తున్నారయ్యా. చీకటిలో, లోయల్లో, ముండ్ల బాటలో, శ్రమల్లో, ఇబ్బందుల్లో ప్రభువా ఎట్టి పరిస్థితుల్లో ఉన్న తండ్రి ప్రభువా మీరు విడువక ఎడబాయక తండ్రి నీ బిడ్డలు చేయి పట్టుకొని దాటించండి, విడుదల దయచేయండి, ఆశ్చర్యకార్యములు జరిగించండి, స్వస్థపరచండి, ద్వారములు తెరవండి ప్రభువా. సమస్త కార్యముల ద్వారా ప్రభువా మీ నామానికి మహిమ కలుగులాగున నీ బిడ్డలను ప్రభువా మీరు బలపరిచి, విడుదలపరిచి, స్వస్థపరిచి రక్షణలోని నడిపించమని వేడుకొంచున్నాం. నీకే స్తోత్రం, స్తుతి, మహిమ చెల్లిస్తూ మీ నామానికి అధికమైన ఘనత సమర్పిస్తూ యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి ఎల్బెతెల్ సువార్త సంఘం, తుర్కం.